TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. Kumbha Rashi. ఈ Kumbha Rashi వారికి ఈ వారం ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది. ఎకనామిక్ ఫ్రంట్లో వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మంచి ఆదాయాన్ని కలిగి ఉంటారు. మరి ఇంతవరకు కూడా ఖర్చు కూడా చాలా అధికంగా మీకు కనబడుతుంది. బంధుమిత్రుల కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. దూరపు బంధువుల యొక్క మరణం కార్యక్రమాల్లో కూడా మీరు ఈ వారం కలగడం అనేటటువంటిది, వెళ్ళడం అనేటటువంటి దూర ప్రాంతాలకు జరుగుతుంది. అదేవిధంగా ఈ Kumbha Rashi వారి యొక్క ఈ యొక్క గ్రహ స్థితిగతులను మనం తెలుసుకుంటే జన్మంలో శని, ధనస్థానంలో రాహువు, మరి విక్రమస్థానంలో కుజుడు, అలాగే గురుడు అర్ధాష్టమంగా ఉండడం, అష్టమ స్థితిగతులైనటువంటి కేతుగ్రహ ప్రభావము, బుధుడు మనకి చక్కగా ఈ కర్కాటక రాశిలో ఉండడం అనేటటువంటి జరుగుతుంది. ఇక ఈ Kumbha Rashi వారికి అధికంగా పీడ అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అప్పు అడగగానే మీకు తీర్చుకొచ్చి ఎవరో ఒకళ్ళు ఇచ్చివేయడం అనేటటువంటిది చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. అలాగే మీ స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో, అంటే ప్లాట్స్ కానీ ఇవి కానీ అది అమ్మాలని ఉన్నప్పటికీ కూడా ధైర్యం మీరు ఈ వారం చేయలేకపోతారు. కాబట్టి కొత్తగా మీకు కొంతమంది వ్యక్తులు అనేటటువంటి వాళ్ళు పరిచయం అవుతారు. ఆ వ్యక్తుల వలన మీకు లాభాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఇక పాత బంధుమిత్రులతో అందరితో కూడా ఇంతవరకు మనస్పర్ధ వచ్చినప్పటికీ కూడా మనస్పర్ధలన్నీ పక్కకు పెట్టి మనం వెళ్ళాలి ముందుకి అనేటటువంటి ఆలోచన విధానము ఈ Kumbha Rashi వారికి వస్తుంది. అయితే వీళ్ళంతా కూడా ఎక్కువగా వేరే రాష్ట్రాలకు కానీ వేరే దేశాలకు కానీ వెళ్ళి ఉద్యోగం చేయాల్సినటువంటి పరిస్థితి ఈ వారంలో మీకు వస్తుంది. అయితే మీకు ఈ ధనం స్థానంలో మీకు తిరుగులేదు. ధనానికి, కంపెనీలకి మీకు చక్కగా ఏ విధమైనటువంటి అడ్డంకులు లేవు. నోటికి సంబంధమైనటువంటి దుర్వ్యసనాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే దీనికోసం రెమెడీస్ ఏంటంటే రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి శనివారం నాడు కరెక్ట్గా ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే చక్కగా అమ్మవారికి ఈ యొక్క బూందీ లడ్డు దాన్ని తీసుకెళ్ళి మనం నైవేద్యంగా కనుక మీరు ప్రసాదించినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది.